అండి, అందరికీ నమస్కారం. ఈరోజైతే మనము డెప్ అండ్ డెమ్ స్కూల్లో 70 మంది పిల్లలకి ఫుడ్ డొనేట్ చేస్తున్నాము. టమోటా బాతు, ఒక ఎగ్ అన్నమాట. ఈ డోనర్ వచ్చేసి బాలాజీ అండి. మా తమ్ముడు బాలాజీ చాలా వీడియోల్లో అయితే ఉంటాడు. తనకైతే మన కుప్పం రిజిస్టర్ ఆఫీస్ దగ్గర 3000 అమౌంట్ అయితే దొరికిందండి. దాన్ని ఎలా ఏం చేయాలి, దొరికిన సొమ్ము తినకూడదు కదా, కాబట్టి ఇలా కడుపు నింపితే వాళ్ళ ఆశీర్వాదాలు, పోగొట్టుకున్న వాళ్ళకి దేవుడు మంచి చేయాలన్న మంచి ఉద్దేశంతో నాకైతే చెప్పాడు, అక్క ఫుడ్ డొనేట్ చేస్తాము అనేసి. నేనైతే మనం ఆ 3000కి ఫుడ్ కొనుక్కున్నాం అనుకోండి, 50 మందికి పెట్టగలము. అదే మనము వండి పెట్టామనుకోండి, 100 మందికి పెట్టగలము. అందుకోసం నేను కాస్త నా శ్రమను పెట్టుబడిగా పెట్టి వండి అయితే పెడుతున్నాము. 50 మందికి అంటే 50 మందికనే కాదండి, నేను చెప్తున్నాను, అలా లెక్కేసి చెప్పాను అంతే. ఈ చేయడము తీసుకోపోవడం అంతా లాంగ్ వీడియో చేస్తాను. మన బయోలో లింక్ ఉంటుంది, ప్లీజ్ సపోర్ట్ చేయండి.